Hello guys, welcome back to our channel. ఏంటి నువ్వులు చూపిస్తుంది అనుకుంటున్నా కా ఈరోజు మనం నువ్వులు అండ్ ఓట్స్తో హెల్తీగా లడ్డు చేసుకోబోతున్నాం, అది పంచదార వాడకుండా. ఫస్ట్ నువ్వుల్ని మనం ప్యాన్లో వేయించేసేయాలి చక్కగా చిటపటలాడేదాకా. ఈ నువ్వులు అనేది త్వరగా వేగుతాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అది చిటపటలా చిటపటలాడిన తర్వాత మనకి తెలిసింది ఇది వేగిపోయాయని. అప్పుడు తీసేసి చల్లారి పెట్టుకోవాలి పక్కన. సో నేనైతే సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. తెల్ల నువ్వులు వాడండి. లేదు తెల్ల నువ్వులు లేవు అంటే మన ఇది నల్ల నువ్వులు దొరుకుతాయి కదా, అవైనా వాడచ్చు. కాకపోతే ఓట్స్ తెల్లగా ఉంటాయి, సో నేనైతే తెల్ల నువ్వులు అయితే యూజ్ చేస్తున్నాను ఇక్కడ. సో నువ్వులు అనేది నాకు ఇంకొంచెం వేయి వేగాలి, సో వేయిస్తున్నాను నేను. ఈ నువ్వులు అనేది మనకి కాల్షియం ఉంటుంది. మెయిన్ ప్రాపర్టీ ఏంటంటే నువ్వులు కాల్షియం. సో నువ్వులు తింటే పిల్లలకి చాలా మంచిది. డైలీ పిల్లల డైట్లో యాడ్ చేయడానికి ట్రై చేయండి ఈ నువ్వులు. పిల్లలకి కాదు పెద్దలకి కూడా చాలా మంచిది. తర్వాత ఇది తీసేసిన తర్వాత చల్లారి పెట్టుకుంటున్నా ఓట్స్ అనేది వేసేస్తున్నా. ఈ ఓట్స్ అనేది మనకి చాలా హెల్దీ, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది పిల్లలైనా అండ్ పెద్దవాళ్ళకైనా ఇది బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటారు. కాకపోతే నేనైతే ఇక్కడ లడ్డుగా ప్రిపేర్ చేస్తున్నాను. సో మనకి ఏ ఇంగ్రీడియంట్ ఏది తక్కువ లేకుండా మనం మంచి మంచి ఇంగ్రీడియంట్స్ వేసి మనం ఇంట్లోనే చక్కగా మన చేతులతోనే ఇంత మంచి క్వాలిటీ లడ్డుని మనం తయారు చేసుకుంటున్నాం. కొంచెం క్వా క్వాలిటీ టైంని మీరు కేటాయించి ఈ లడ్డూలు అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. నాకైతే ఓట్స్ వేగిపోయినాయి, చల్లారిపోయినాయి. ఈ రెండింటిని మిక్సీ తీసేసుకొని మిక్సీ జార్లో చక్కగా పౌడర్ చేసుకోవాలి. మెత్త పౌడర్ కాకుండా కొంచెం బరగ్గా అన్నట్టు తీసుకోవాలి పౌడర్. నేనైతే కొంచెం బరగ్గా చేసుకున్నా. నువ్వులు అండ్ ఓట్స్ చల్లారిపోయినాయి కదా, ఈ మిక్సీలో వేసిన తర్వాత కొంచెం వేడెక్కితే అది చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసి మనం యాలుక్కాయలు అండ్ బెల్లం, ఈ స్వీట్స్కి యాలుక్కాయలు తీసుకోవాలి కదా, యాలుక్కాయలు దంచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనికి సరిపడా బెల్లం అయితే నేను తీసుకున్న. కొంచెం వాటర్ వేసి కొంచెం పాకం వచ్చేలాగా మనం వేయి కరగనివ్వాలి ఈ బెల్లాన్ని. సో ఈ బెల్లం అనేది కరిగి మనకి వాటర్ లిక్విడ్ ఫామ్గా అయిపోతుంది. లిక్విడ్ ఫామ్ నుంచి మనకి కొంచెం పాకం వచ్చేలాగా చూసుకోవాలి. కొంచెం పాకం వచ్చిన తర్వాత ఏదైతే మనం వేయించుకుని పేస్ట్ చేసుకుని పెట్టుకున్నామో నువ్వులు అండ్ ఓట్స్ని, ఈ పేస్ట్ని దీంట్లో వేసేసి చక్కగా కలిపేసి మనం చక్కగా నెయ్యి చేతికి నెయ్యి రాసుకొని మనం ఉండలు చుట్టేసుకుంటే ఓట్స్ నువ్వులు ఉండలు చాలా డెలీషియస్గా ఎమ్మీగా ఉంటాయండి అండ్ హెల్తీకి చాలా మంచిది. Please like, share, subscribe to our channel.